హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి బ్రౌన్ రైస్ దోశ, తోటకూర ఉలవ పప్పు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక గ్లాసు నేను వేయించి ఇసిరి పెట్టిన ఉలవపప్పు అనేది తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి 2 సార్లు మంచిగా శుభ్రంగా కడిగేసిన తర్వాత గాలిచ్చి పప్పు కుక్కర్లో వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక కట్ట తోటకూర మంచిగా 2-3 సార్లు మంచిగా శుభ్రంగా కడిగేసి తోటకూర కూడా వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ పసుపు, ఉప్పు, ఒక 4-5 పిచ్చల చింతపండు, అలాగే 4 టమాటాలు వేసేసి ఒక 2-3 గ్లాసులు వాటర్ కూడా వేసేసి పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఫస్ట్ అన్నీ వేసేసిన తర్వాత కుక్కర్ మూత అనేది పెట్టేస్తున్నాను అనమాట. కుక్కర్ మూత పెట్టేసి మంచిగా 7-8 విజిల్ వరకు బాగా మంచిగా విజిల్లు 7-8 విజిల్లు వస్తే కనుక మనకు పప్పు అనే ఉలవ పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. అందులో తోటకూర కూడా వేసాం కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి విజిల్లు యొక్క 7-8 విజిల్లు పెట్టుకున్న తర్వాత పక్కకి కొన్ని వాటర్ ఉంటాయి కదా, వాటర్ కూడా వంచేసి ఈ విధంగా రుద్దుకుండే పప్పుతోటి నేను మెత్తగా రుద్దేస్తున్నాను అన్నమాట. తోటకూర, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు అన్నీ మెత్తగా మెదిగేటట్టు బాగా మెనిపేసుకోవాలి. మనకు ఉప్పు తక్కువ ఉన్నా కానీ చూసి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ గిన్నె అనేది స్టవ్ మీద పెట్టేశాను. కొప్పు సరిపడే ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. ఆ తర్వాత వచ్చేసి కొన్ని వెల్లిపాయలు కూడా వేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను.
ఈ విధంగా ఒక సైడు కోపు అనేది వేయించుకుంటున్నాను, ఒక సైడ్ వచ్చేసి పప్పు అనేది బాగా మెత్తగా రుబ్బేస్తున్నాను అన్నమాట. అందులో పొద్దున్నే టైం అనేది తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి స్కూల్ టైం అవుతుందని చెప్తుంటే ఈ విధంగా 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి మంచిగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మెత్తగా పప్పు అనేది రుబ్బేసాను. పక్కకు తీసిన వాటర్ కూడా కలిపేసి ఈ విధంగా మెత్తగా రుబ్బేసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కోపు అనేది మంచిగా ఏగుతుంది, అందులో టైం అయిపోతుంది అంటుంటే ఒక సైడు దోశ వేస్తూ ఒక సైడు పప్పుకనేది తిరువాత అనేది వేయించుకొనికి పెట్టేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా కోపు అనేది మంచిగా ఏగుతుంది చూడండి. ఒక సైడ్ వచ్చేసి దోశ పెంక అనేది పెట్టేశాను. అలాగే మనం నైటే రుబ్బి పెట్టిన బ్రౌన్ రైస్ దోశ పిండిలో కొంచెం ఉప్పు, వంట సోడా అనేది వేసుకోవాలి. ఇప్పుడు పప్పు అనేది రుబ్బి పెట్టిన పప్పులో బాగా కోపు అంతా వేగిన తర్వాత పప్పు అనేది వేసేసాను. ఈ విధంగా మనకు ఇంకా ఉప్పు కారం సరిపోకున్నా కానీ చూసి వేసుకోండి. ఈ విధంగా ఉలవపప్పు తినడం వల్ల కూడా మనకు మన ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీలలో రాళ్ళు ఉన్నా కానీ ఉలవపప్పు కానీ ఉలవ చారు కూడా నా కింద వీడియోస్లో పెట్టాను, చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా ఆకుకూరలతో పాటు ఈ విధంగా ఉలవపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకొని చేసుకుంటే కనుక మన పిల్లలు కూడా మంచిగా తింటారు. అందులో ఆకుకూరలు కూడా వేస్తాం కాబట్టి పిల్లలు కండ్లకు కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా తోటకూర ఉలవపప్పు అనేది రెడీ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి కొంచెం వంట సోడా, ఉప్పు, బ్రౌన్ రైస్ దోసపిండిలో వేసేసాను. వేసేసి మంచిగా కిందికి మీదికి అంటూ మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ఈ విధంగా దోశ అనేది మనకు మెత్తగా కరకరలాడుతూ వచ్చేస్తుందన్నమాట. ఈ విధంగా ఒక సైడు దోసపిండి అనేది కలిపేసుకున్నాను. దోశ పెంక కూడా మంచిగా వేడయిందన్నమాట. కొన్ని వాటర్ వేసేసి ఉల్లిపాయ రుద్దేస్తున్నాను అన్నమాట. ఉల్లిపాయ రుద్దడం వల్ల మనకు దోశ అనేది కరుసుకోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దోశ పిండి కూడా వేసేసి మనం దోశ అనేది మంచిగా పతలాగా అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు దోశ పెంక మీద దోశ పిండి కూడా వేసేసి దోశ అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను ఆయిల్ అనేది వేసేస్తున్నాను.
ఆయిల్ అనేది వేసేసిన తర్వాత హైలోకి పెట్టేసి మనం ఇప్పుడు పప్పు కూడా మంచిగా కోపు మీద బాగా ఏగిపోయి ఉడికింది కాబట్టి ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేస్తున్నాను అనమాట. పప్పు కింద స్టవ్ అనేది బంద్ చేసేసి ఒక ప్లేట్ అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు దోశ పిండి కూడా ఆయిల్ అనేది వేసాం కదా, ఒక సైడ్ నుంచి ఒక సైడు కాలకుంటే ఈ విధంగా తిప్పుతూ మనం దోశ అనేది చూడండి, ఉల్లిపాయ రుద్దడం వల్ల దోశ అనేది ఎక్కడే కానీ కరుసుకోకుండా నీట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఉక్కు పెనం మీద మనం ఈ విధంగా ఉల్లిపాయ రుద్దడం వల్ల దానికి నునుపుతనం అనేది వస్తుందన్నమాట. అందువల్ల మనకు దోశ అనేది ఎక్కడా కరుసుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేస్తున్నాను. ఈ విధంగా టైం అయిపోతుంది అని అంటుంటే మా బాబుకు వేసి అలాగే తోటకూర ఉలవ పప్పు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా చపాతీలోకి కానీ దోశలకు కానీ వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగట్లోకి కానీ చాలా మంచిగా ఉంటుంది. ఉలవపప్పు తినడం వల్ల కూడా మనకు మంచిగా అన్ని ఉపయోగాలు ఉంటాయి కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఉలవపప్పు చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు మళ్ళీ మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళే టైం అవుతుంది కాబట్టి మా ఆయన కూడా దోశ అనేది వేసేసి ఈ విధంగా దోశ పిండి అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ అనేది లైట్గా వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా మనం వేసుకున్నప్పుడు హైలైకి వేసేటప్పుడు సిమ్లోకెళ్ళి పెట్టుకోవాలి. వేసిన తర్వాత హైలైకి తిప్పేసి మనం ఈ విధంగా స్టీల్ కంటెంట్ తోటి పట్టేసుకొని ఒక సైడు నుంచి ఒక సైడు కాలం సైడు వరకు ఇట్లా ఈ విధంగా తిప్పుతూ ఉంటే కనుక మంచిగా నీట్గా అనేది కాలింది చూడండి. చాలా మంచిగా వస్తాయి దోశలు కూడా. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా మళ్ళీ మా ఆయనకు కూడా దోశ అనేది వేసి చేశాను. ప్లెయిన్ దోశ వేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా దోశలు అనేది వేసేసి పప్పు అనేది వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్టు నా మీద ఎప్పటికీ ఉండాలి. మీరు కూడా ఈ విధంగా టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ చేసుకొని తిని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఉలవపప్పుతో పాటు నేను దోశ కూడా చూపించాను. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మా ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళైనా కానీ please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.